అమ్మ కట్నం ఎంత ఇచ్చారు అప్పుడు?
1500.
1500.
వాచి.
వాచి పెట్టారు. మా చిన్న అమ్మాయికి?
ఆమెకు 40,000.
ఇంకా అప్పటికి పెరిగింది అన్నమాట. అప్పట్లో కరెంట్ లేదు.
లేదు.
అయితే నేను డౌట్ ఏంటంటే, ఎనిమిది మందిని కన్నారు అప్పుడు.
అప్పుడు కంటమే.
ఆ?
కంటమే.
కంటమే. ఆపరేషన్ లేవు. వరుసగా మునుపు పెట్టి కంటమేగా.
అయితే ఆ పిల్లని కంటే కనుక బాయిల పడి చచ్చిపోయినంత బాధ.
ఆ, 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 ఆ. అప్పట్లో.
నొప్పులకి.
చేది అప్పట్లో.
చచ్చిపోయినంత బాధ.
1500 అంటే అప్పుడు గేటు.
ఆహా. ఉన్న కొంచెం చిన్న చిన్న ఇళ్ళల్లో ఎనిమిది మంది ఎట్లా సంసారం చేసేది అడుగుతున్నాను నేను.
ఒకళ్ళు 3 ఏళ్ళు వచ్చాక ఇంకొకళ్ళు పడేది. వాళ్ళ 3 ఏళ్ళు వచ్చాక ఇంకొకళ్ళు పడేది.
పడేది. ఇంతమంది ఎట్లుండేది వాళ్ళు? అట్లా ఏడనుకునేది?
మరి కిందనో ఏనో పొయ్యి గోడలు అనుకుండా పండినాం.
వామ్మో.
ఎడ్ల కొట్టం ఇచ్చారు మాకు అప్పుడు. అది కూలిపోతేనేగా ఈ క్వార్టర్స్లో వచ్చింది.
అప్పట్లో రోజులు అవి అవును.
ఎత్తినేగా ఈడ మూడు సార్లు.
మరి అప్పుడు దోమలు కొట్టలేదా? ఫ్యాన్లు కరెంట్ లేదు.
లేవు, అప్పుడు ఫ్యాన్లు యాడి?
లేవు.
లేదు, లేదు.
ఫ్యాన్ కూడా దోమలు కొట్టమనే.
సరికి అది శనకటి మంట వేసుకునేది.
మంట వేసుకుంటే?
ఆ మంటకి పొగకి పోయేది.
ఉడుకు పొగ పొద్దున్న నాకు ఇంట్లో ఉంటే ఒక రకంగా ఉంటుంది కదా ఉడక.
ఉన్న కాసేపు ఇంకా అడిగి పోతే ఇక ఏం లేదు.
అడిగిపోతాం. అడిగిపోతే లేదు.
అప్పుడు కంది దుంపలని మరి అయ్యని ఇయ్యని పెద్ద.
మరి రేతి తెలకడ ఓ జాము పొద్దుకాలు వేసేసేది. చలి పెడుతుంటే.
అప్పట్లో ఈ రాజకీయాలు, ఓట్లు ఎన్ని ఉన్నాయి?
ఏ లేవు, ఏ లేవు.
లేవు.
ఆ ఎలకమారు లేవారం.
ఏంది రాజకీయాలు ఓట్లు లేవానే?
ఏ లేవు.
లేవు అప్పుడు.
అప్పుడు ఆడి.
ఇప్పుడు ఇది దీని పేరు ఏంది? మరి మీరు ఖమ్మం పనికి పోతున్నారుగా, బస్సులు ఉన్నాయా?
లేవు.
లేవు, నడిచిపోవటం.
ఇట్ట అడ్డంగా ఈ గుట్టల
4:30 నడిచిపోవటం ఖమ్మం.
4:30 ఏంది?
నాకు ఆ కూలి.
అమ్మమ్మ మీద 400 అంటే 400 కాదు, 4:30. నేనే ఆశ్చర్యపోయినా.
4:30 ఏంది? 400, 400 సుతార పనికి.
ఎప్పుడు?
అప్పుడు.
4:30.
4:30నే నిజమే, మా నాన్న కూడా అప్పుడు ఎంత ఇచ్చారు మర్చిపోయాను.
అప్పుడు 400 ఇచ్చారు నీకు.
450.
ఏ లేదు, కొన్నాళ్ళకి ఇచ్చారు.
మరి 4:30 ఏంది?
నీ పనికి పోతే.
4:30 ఏంది?
పనికి.
4:30 ఏందంటే పనికే పోతే.
కూలి.
పనికి పోతే 4:30.
4:30 ఛార్జీయా కూలే?
కూలి.
ఆ, కూలే.
450, నాలుగు, నాలుగు, నా.
అయిపోయింది. ఉన్నవారే?
4 రూపాయలే.
అంతే, 4 రూపాయలే.
నాలుగున్నర.
అంతే అమ్మా.
4.5, 4 రూపాయలు.
మా కూడా చెప్పిండు, అంతే, కరెక్టే.
ఏంది?
నడిచిపోయేదానే? ఆగు, ఇట్లా.
బక్క సుబ్బయ్య నేను.
ఎన్నింటికి పోయేది, బయలుదేరేది?
తెల్లారుజామున లేచిపోయేది, నడిచిపోయేది, చలి కట్టుకొని.
మరి జీతాలు ఉన్నారు అప్పుడు మీరు?
ఆ?
జీతాలు ఉన్నారు, జీతాలు. నువ్వు జీతాలు ఉన్నావా?
లేదు.
జీతాలు ఉన్నావా నువ్వు?
లేవు.
తాత ఎవరు జీతాలు కదా?
లేరు.
ఒక్క నెల చేసిండు.
మాకు 12 ఎకరాల భూమి.
చిన్నక్క పెళ్ళప్పుడు.
ఆ, ఆ, అప్పుడు నాకు గుర్తే ఉంది.
అంతా లంచగొడుకులు ఏడాది ఆడ పంచుకొని ఏడాది ఆడ పాడు చేశారు.
అబ్బా, ఏం చేయలేదు.
ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
12 ఎకరాలు.
నెమ్మరి 12 ఎకరాల నెమ్మరి, నలుగురు అన్నదమ్ములలో.
మీరు నలుగురు అన్నదమ్ములు.
ఆ,
ఇంకోడు కూడా.
వీళ్ళు కాదు, వీళ్ళ నాన్న తోడ పుట్టినోళ్ళు.
నలుగురు.
ఆ.
తోటేరయ్య, తోట ఎకనరసయ్య, తోట రామయ్య, తోట పుల్లయ్య.
తోట
నువ్వు తోటపల్లె కొడుకు మీరు.
ఆ, ముగ్గురు.
మీరు ఎంతమంది? మీరు ముగ్గురు? ముగ్గురు. అయితే మీ తోటపల్లె ఆహా.
ఆడోళ్ళు లేరు.
మీ తోటపల్లె మీ తాత మీ నాన్న ఎంత ఇచ్చింది మీకు భూమి మీ ముగ్గురు కొడుకులకి?
12 ఎకరాలు ఇచ్చాం మాకు.
ఏయ్.
12 ఎకరాలు నలుగురు పంచుకున్నారు.
అమ్మమ్మ పంచుకున్నారు. ఏళ్ళ నాన్న ఎంత ఇచ్చినట్టున్నా?
ఆయన 3 ఎకరాలు ఇచ్చారు గుడ్డి కన్నని.
ఏళ్ళ నాన్నకి ఆ 3 ఎకరాలు కూడా వీళ్ళకి మనిషికి ఎకరం ఇచ్చిందా?
వీళ్ళక కొంత కొనరు.
ఆ, కొని
కొంతే ముగ్గురికి ఎకరన్నర ఎకరన్నర వచ్చింది.
ఆహా, ఎకరన్నరా? ఆహా. ఇప్పుడు ఆ ఎకరన్నర అట్నే ఉంది కదా ఇది.
ఆ.
ఆ, ఆ. మా తాతయ్య ఎకరన్నర నిలబెట్టింది ఫ్రెండ్స్. అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా తాగు తలగబోసుకో తిను అమ్మకుండా నిలబెట్టినట్టు గొప్పే కదా. గొప్పేరా నువ్వు, గ్రేటే ఏం చేసినా కూడా.
అయితే కొంత బాధగిన కొంత అమ్మిన జాలు పొలం.
జాలి పొలం పొత్తుల బాకి ఉంటే అమ్మినవులే 1500కి.
కోటూరు చేను అమ్మిన.
ఫ్రెండ్స్, మా అమ్మమ్మ మా తాతయ్యని ఇంకేం క్వశ్చన్లు అడగాలో చెప్పండి, నెక్స్ట్ ఇంటర్వ్యూలో చేస్తాను. ఓకేనా? నెక్స్ట్ ఇంటర్వ్యూ కోసం మీరు క్వశ్చన్లు రాసి పెట్టండి, నాకు క్వశ్చన్లు గుర్తు రావట్లేదు పాపం వాళ్ళకు.
బోదరకలా అప్పుడు.
మరి రా చెబుతురా. పెళ్లి సంబంధం ఎక్కడ పోయారు మీరు? పెళ్లి సంబంధం ఎక్కడ పోయారు మీరు? తాతయ్య వచ్చిన ఫస్ట్?
తాతయ్య.